మేఘాలయ హనీమూన్ కథలో హత్య వెనుకున్న ప్రేమ కథ బయటపడింది. అంతేకాదు, ఈ హనీమూన్ మర్డర్ మిస్టరీ సినిమాను మించిన ట్విస్టులతో అందరినీ షాక్ గురి చేస్తోంది. భర్త రాజా రఘువంశీని చంపేందుకు నవవధువు సోనం కావాలనే మేఘాలయ తీసుకెళ్లిందని పోలీసులు గుర్తించారు. మేఘాలయలో చెబితే హత్య విషయం బయటపడదు, శవం కూడా దొరకకుండా ఉంటే తప్పించుకోవచ్చని సోనం ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా ప్లాన్ చేశారు. మరి అసలు ఎవరి రాజ్ కుష్వాహా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సోనం సోదరుడు గౌరవ్ కు ఓ చిన్న కంపెనీ ఉంది. అందులో రాజ్ కుష్వాహా అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు. అయితే తన సోదరుడి ఆఫీస్ కు రెగ్యులర్ గా వెళ్లేది సోనం. ఆ క్రమంలోనే ఇద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. దాదాపు మూడేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. శారీరకంగా కూడా ఎప్పుడో దగ్గరయ్యారు. అయితే ఇంట్లో సోనంకు పెళ్లి చూపులు చూస్తున్నారు. వారికి పెద్దింటి సంబంధమైన రాజా రఘువంశీ గురించి తెలిసింది. మధ్యవర్తుల ద్వారా వారిని అప్రోచ్ అయ్యారు. రాజా రఘువంశీకి సోనంకు పెళ్లి చూపులు కూడా జరిగాయి. పెళ్లి చూపుల్లోనేమో నాకు రాజా నచ్చాడని సోనం చెప్పింది. మరోవైపు రాజా రఘువంశీ తండ్రి ఇండోర్ లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తూ బాగానే సెటిల్ అయ్యాడు. అయితే తమ ప్రేమ గురించి సోదరుడికి చెప్పలేకపోయింది సోనం. అదే పెళ్ళయ్యాక చంపేస్తే ఈ హత్య విషయం బయటపడదు, శవం దొరకకుండా ఉంటే తప్పించుకోవచ్చని సోనం ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా ప్లాన్ చేశారు. ముందే ఈ విషయం చెబితే తనను ఉద్యోగంలో నుంచి తీసివేస్తాడని ఆమె ప్రియుడు భయపడ్డాడు. దీంతో ఆమె పెళ్లికి ముందు ఒప్పుకుంది. పెళ్లి తర్వాత భర్తను చంపేస్తే కలిసి ఉండొచ్చనుకున్నారు సోనం ఆమె ప్రియుడు. రెండో పెళ్లి కాబట్టి మన ప్రేమను ఒప్పేసుకుంటారు, ఆ తర్వాత హాయిగా ఉండొచ్చనేది వీరి పథకం. అనుకున్నట్టుగానే పెళ్లైపోయింది. ఇక మేఘాలయలో చంపాలనేది సోనం ఆమె లవర్ ప్లాన్ చేశారు. అందుకోసం సోనం హనీమూన్ కు మేఘాలయ వెళదామని చెప్పింది. భార్య ప్రేమగా అడగడంతో హనీమూన్ ను మేఘాలయలో ఎంజాయ్ చేయొచ్చనుకున్నాడు ఆమె భర్త. ఆ మేరకే ఒప్పుకున్నాడు. అయితే సోనం భర్తను చంపేందుకు తమ ఆఫీసులోనే పనిచేసే ముగ్గురును పురమాయించాడు ప్రియుడు రాజ్ కుష్వాహా. వారికి ఒకేసారి భారీగా డబ్బులను ఇచ్చారు. ఎంత అనేది పోలీసుల మీడియాకు చెప్పలేదు. అయితే శవం దొరకకుండా ఉంటే కేసులో ఇరుక్కోమని చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. తన వెంటే ప్రియుడు హంతకులను కూడా వెనక రప్పించింది. చిరపుంజిలోని కొండ ప్రాంతానికి ట్రెక్కింగ్ చేస్తూ భర్తను తీసుకెళ్లింది నేచురాలు. ఇక్కడ వర్షాకాలం మొదలవడమే కాదు, మామూలుగానే చిరపుంజిలో ఎప్పుడూ వాన పడుతూనే ఉంటుంది. దీంతో టూరిస్టులు తక్కువగా ఉంటారని చాలా ప్లాన్డ్ గా భర్త రాజా రఘువంశీని పైకి తీసుకెళ్లింది. కొండ పై వరకు గైడ్ ని తీసుకెళ్లారు. ఆ తర్వాత తాము కిందికి ఒంటరిగా రాగలమని చెప్పి గైడ్కి డబ్బులు ఇచ్చి పంపించేసింది సోనం. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు. ఇక దూరంగా టూరిస్టుల మాదిరిగా ఉన్నారు హంతకులు. అదును చూసి దగ్గరకు వచ్చి మొదట తలపై బలమైన దెబ్బలను ఐరన్ రాడ్లతో కొట్టారు. కుప్పకూలగానే కత్తులతో నరికారు. ఆ తర్వాత కొన ఊపిరితో ఉండగానే లోయలోకి విసిరేశారు. ఆ తర్వాత ప్రియుడితో కలిసి అక్కడి నుంచి పారిపోయింది.
షిల్లాంగ్ రాగానే హంతకులను వేరు చేసి ప్రియుడితో ఎంజాయ్ చేసింది. కానీ సీఎం ఈ కేసుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడంతో పోలీసులు ఎంతో కష్టపడ్డారు. లోయలో ఉన్న రాజా మృతదేహాన్ని తీయడానికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహా ఎంతో మంది కష్టపడి తాళ్ల సాయంతో కిందికి దిగి పైకి తీసుకురాగలిగారు. అయితే ఈ సమయంలోనే సీసీటీవీ ఫుటేజ్ సాయంతో రాజా రఘువంశీని అనుసరిస్తున్నట్లు కొంతమందిని పోలీసులు గుర్తించారు. మరోవైపు చివరి ఫోన్ సిగ్నల్ కూడా డెత్ స్పాట్ లోనే ఇద్దరిది ఉంది. కానీ సెల్ ఫోన్లు లేవు. ఇక మృతదేహం పక్కన సోనం చాలా తెలివిగా తన రెయిన్ కోట్ ను వదిలేసింది. అంటే తాను కూడా చనిపోయి ఉండొచ్చని తప్పుదారి పట్టించేందుకు డ్రామాలాడింది. కానీ ఆమె కాల్ డేటాలో నిత్యం రాజ్ కుష్వాహాతో మాట్లాడటం, మెసేజ్ చేయటం గమనించారు పోలీసులు. దీంతో ఖచ్చితంగా భార్య చంపిందని పోలీసులు అనుమానించారు. సోనం ప్రియుడు రాజ్ కుష్వాహా ఫోన్ పై నిఘా పెట్టగా హంతకులు దొరికిపోయారు. ఈ రాజ్ కుష్వాహాతో హంతకులు మాట్లాడుతూ ఉండగా ఫోన్ సిగ్నల్ ఆధారంతో పోలీసులు ముగ్గురిని అరెస్టు చేశారు. ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహాను మేఘాలయ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఎప్పుడైతే మేఘాలయ డీజీపీ ప్రెస్ మీట్ పెట్టి మరి సోనమే భర్తను చంపించిందని చెప్పాడో కొత్త డ్రామా ఆడింది. అప్పటికే ప్రియుడితో వేరైన సోనం యూపీకి వచ్చి గాజీపూర్ నేషనల్ హైవే దగ్గర నుంచి తల్లిదండ్రులకు కాల్ చేసింది. వాళ్లేమో పోలీసులకు ఫోన్ చేసి చెప్పారు. ఈ లోపు ఆమెనే దగ్గరలోని పోలీస్ స్టేషన్ లో లొంగిపోయింది. ఇప్పుడు విచారణలో మాత్రం నన్ను నా భర్తను కిడ్నాప్ చేశారు, నేను నా భర్తను చంపలేదని కహానీలో చెబుతోంది సోనం. కానీ హంతకులకు ట్రీట్మెంట్ అవ్వడంతో మొత్తం చెప్పేశారు. తమకు సోనం సుపారీ ఇచ్చిందని చెప్పారు. ఆమె ప్రీడి ప్లాన్ తో కలిసి చంపామని ఒప్పుకున్నారు. ఇక సోనం తండ్రి అయితే ఏకంగా మేఘాలయ పోలీసులే అబద్ధాలు ఆడుతున్నారని ఆరోపిస్తున్నాడు. నా కూతురు సొత్త పోస, మా ఆఫీసులో పనిచేసే రాజ్ ఇంకా చాలా మంచివాడు, అతనికి నా కూతురుకు ఎలాంటి సంబంధం లేదని చెబుతున్నాడు. మరోవైపు నవవరుడు రాజా రఘువంశీ పోస్టుమార్టంలో సంచలన విషయాలు బయటపడ్డాయి. తల మీద బలమైన దెబ్బలు వేయడంతో బుర్రెకు చీలికలొచ్చాయి. కత్తిపోట్లతో విచక్షణ రహితంగా పొడిచారని తేలింది. ఈ ఘటనపై Meghalaya deputy C M Prestone Tynsong shock అయ్యారు. భర్తను నవవధువే చంపిందంటే నేను కూడా మొదట నమ్మలేదు. మా అధికారులు నాకు ఫోన్ చేసే విషయం చెబితే కలత చెందాను, నిజమా అని ప్రశ్నించానని ప్రిస్టోన్ ఆందోళనకరంగా మీడియాతో మాట్లాడారు. ఆమె చేసిన పనికి మా రాష్ట్రంపై తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు. మేఘాలయ చాలా సురక్షితమైన ప్రాంతం, పర్యాటకులు రావాలి. ఇది ఒక హంతకురాలు నమ్మించి భర్తను చంపిన ఘటన మాత్రమే. మేఘాలయ ఎంతో సురక్షితం. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మా రాష్ట్రానికి రండి, భద్రంగా చూసుకుంటాం. కొందరు వ్యతిరేక ప్రచారం చేశారు, వాటిని నమ్మద్దు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. మేఘాలయ వచ్చి మీరు ఆహ్లాదంగా గడపండి. ఈ కేసు వలన మా పోలీసులు నిద్రలేని రాత్రులు గడిపారని, చివరకు హంతకులను అరెస్టు చేశారని డిప్యూటీ సీఎం ప్రకటించారు. ఈ నీచురాలి కారణంగా దేశంతో పాటు మేఘాలయ టూరిజంపై కూడా ప్రభావం పడింది. ఈ విషయం తెలిస్తే తను ఉద్యోగం నుంచి తీసివేస్తాడని ఆమె ప్రియుడేమో భయపడ్డాడు. దీంతో ఆమె పెళ్లి ఒప్పుకుంది. పెళ్లి తర్వాత భర్తను చంపేస్తే కలిసి ఉండొచ్చులే అనుకున్నారు సోనం ఆమె ప్రియుడు.
రెండో పెళ్లి కాబట్టి మన ప్రేమను ఒప్పుకుంటారనుకుంది. ఆ తర్వాత హాయిగా ఉండొచ్చు అనేది వీరి పథకం. కానీ మొత్తంగా ఇప్పుడు బెడిసి కొట్టింది. హత్య చేయడం అంటే చాలా సులువు అనుకున్నారు, బాడీని మాయం చేయడం ఇంకా ఈజీ అనుకున్నారు. కానీ అనుకున్నంత సులువుగా వీరి ప్రక్రియ కొనసాగలేదు. అందుకే ఇప్పుడు కొత్త కహానీలు మొదలు పెట్టారు. ఇప్పుడు సోనం ఏమో మరో కొత్త కథ చెబుతోంది. ఆమెకు డ్రగ్స్ ఇచ్చారట. సోనం ఇక్కడ తనను తాను బాధితురాలుగా చూపించుకునే ప్రయత్నం చేస్తోంది. హత్యకు తనకు సంబంధం లేదని, తనకు డ్రగ్స్ ఇచ్చారని చెబుతోంది సోనం. డ్రగ్స్ మత్తులో ఉన్న తనను గాజీపూర్ తీసుకొచ్చారని, అక్కడి నుంచి తాను ఓ దాబాలోకి వచ్చి తల్లిదండ్రులకు ఫోన్ చేశానని, వాళ్ళ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ వెళ్ళమంటే వచ్చి లొంగిపోయానని చెబుతోంది. ఈ మాటలన్నీ విని మొదట ఆశ్చర్యపోయిన పోలీసులు ఇప్పుడు ఆమె మాటలని అస్సలు నమ్మడం లేదు. మేఘాలయ పోలీసులు ప్రస్తుతం ఆమెను విచారణ చేస్తున్నారు. సోనం సరిగా ప్లాన్ చేసుకోలేదు. పోలీసుల గురించి ఆమెకి ఇంకా సరిగా తెలియనట్టుంది. తనను తాను బాధితురాలుగా చెప్పుకుంటే బయటపడచ్చు అనుకుంటుంది సోనం. కానీ అలా జరగనే జరగదు. మొత్తానికి ఇప్పుడు సోనం అదుపులో ఉంది. హత్య చేసిన ముగ్గురు కూడా ఉన్నారు. అలాగే ఆమె ప్రియుడు రాజ్ కుష్వాన్ కూడా పోలీసుల అదుపులో ఉన్నాడు. వీరి ముగ్గురికి శిక్ష పట్టం ఖాయం. మరి ఎలాంటి శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.